ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నల్లగొండలో జేఏసీ పక్షాన ఉద్యోగ సంఘాలు అన్ని కూడా ఏకమై, నల్లగొండలో ఎన్ని ఉద్యోగ సంఘాలు ఉన్నాయో అన్ని కూడా జేఏసీ పక్షాన వచ్చి కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున దాదాపు 1000-1100 మంది ఎంప్లాయీస్ కలెక్టరేట్ ముందుకు వచ్చి ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా Cps మీద, Cps ఉద్యోగస్తులు కాంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ops ని అమలు పరుస్తామని ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ వారి మేనిఫెస్టోలో పెట్టిరు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మన దేశంలో ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో కూడా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ రాజస్థాన్ కానీ, హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడంలో ముందంజలో ఉన్నాయి. మన గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయ్యింది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, ops ని ఇంప్లిమెంట్ 200 ఎంప్లాయీస్ వచ్చి కూడా నా తరపు నుంచి వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆర్థిక భరోసా లేని దాదాపు ఒక ఉద్యోగస్తుడు 30-35 సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేస్తున్నారు. సేవ చేసిన తదుపరి ఆర్థిక భరోసా లేని జీవితము అన్యాక్రాంతంగా ఉంటుందని వాళ్ళు ఇప్పుడు తలుచుకుంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా, మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే మా డిమాండ్లను సరిచేయమని కోరుకుంటున్నాము. మేము నోటీస్ ఇచ్చిన వెంబటే చర్చలకు పిలవడము మేము స్వాగతిస్తున్నాం. ఆ చర్చలలో మా అన్ని కూడా సమస్యలను, హెల్త్ కార్డులు అయితేనేమి, డిఏలు అయితేనేమి, పిఆర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మీరు మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ, ఇది అయిన తదుపరి మేము హైదరాబాద్ పోయి హైదరాబాద్లో కూడా 33 జిల్లాలు అందరూ కూడా 33 జిల్లాలు మహాధర్నాలో పార్టిసిపేట్ అవుతున్నాము. మీరు చర్చలలో 2వ తారీఖు నాడు మా సమస్యలన్నీ తీరిస్తే మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాము. మా ఈ కాకమ్మ కోరికలు కావు, రాజ్యాంగబద్ధంగా ఉన్న మా సమస్యల్ని తీర్చమని కోరుకుంటున్నా. మా హక్కులవి కాబట్టి మా హక్కులను మాకు ఇవ్వమని మీరు కోరుకున్న విధంగా 2 గంటలు వర్క్ చేయమన్నారు. 2 గంటలు మేము ఎక్స్ట్రా వర్క్ చేస్తాం. వర్క్ చేసి గవర్నమెంట్కు ఆర్థిక సౌలభ్యత కల్పిస్తాము. ఆ విధంగా నల్లగొండ పక్షాన మేము గవర్నమెంట్కు భరోసా ఇస్తున్నాము. 2 గంటలు కాదు, 3 గంటలైనా మేము ఎక్కువ పని చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, మరి మా ఉద్యోగస్తులందరూ కూడా కోరుకునేది ఏంటంటే మా సమస్యలను పరిష్కరిస్తే మంచిది, లేదంటే మా కుటుంబాలతో సహా ఫ్యూచర్లో కార్యాచరణలో ఉన్నది, రోడ్డున పడేయొద్దని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ జేఏసీ.